సో ఎస్తర్ గారు, ఆ, మీ నుంచి ఒక వైరల్ అయిపోయే కంటెంట్ మూవీ గురించి చెప్పమంటే మీరు ఏం చెప్తారు? ఇప్పటి వరకు ఎక్కడ చెప్పండి, ఏ ఇంటర్వ్యూస్లో చెప్పండి.
చాలా చెప్పాం యాక్చువల్లీ.
మూవీ.
అవును, actually no, what I viral అని చెప్పడం కాదు, నిజంగా ట్రూలీ అంటే నేను I was not here, I was in Goa. నేను అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి ఈ ఒక్క సినిమాని ఇలాంటి ప్రమోషన్ ఇంకా ప్రమోట్ చేద్దామని చెప్తూనే ఉంటాను. Because ఈ సినిమా చాలా చాలా బాగుంది. అంటే ఇది వినేట ఆ, నేను ప్రతి ఆ, చూసే వాళ్ళకి అనిపించొచ్చు చాలా సినిమాలు చేస్తాను కాబట్టి ప్రతి సినిమాకు ఓకే అంటున్నాను అన్నట్టు కాదు. నేను నిజంగా నాకు అలాంటి నచ్చితే ఏదో ఒక పాయింట్ నచ్చకుండా ఏ సినిమా చేయడానికి మనసు ఒప్పుకోదు కదా. బట్ ఈ సినిమా నేను ఫస్ట్ Amma Rajashekar గారి నోరు నుంచి విన్న దగ్గర నుంచి ప్రతి షార్ట్ షార్ట్ షూట్ చేసేటప్పుడు, నా మమ్మీతో మాట్లాడేటప్పుడు, నేను బయట మాట్లాడేటప్పుడు always one of my most expected. నేను చాలా రెక్కీ తర్వాత ఆ cinema, because Recce was something I believed. నేను అప్పటిదాకా చేసిన సినిమాల కన్నా నన్ను ఎక్స్ప్లోర్ ఎక్కువ ఎక్కువ నన్ను నా పొటెన్షియల్ని ఎక్స్ప్లోర్ చేసిన cinema Recce. After Recce, if I feel another director who has explored my talent as an actor and given me a space to perform, it is THALA. So నాకు పర్సనల్గా నా కెరియర్లో ఇంకో మైల్ స్టోన్ పర్ఫార్మెన్స్ సినిమా ఏది అని చెప్తే I used I have been telling and ఇప్పుడు కూడా చెప్తున్నాను THALA. సో మా మమ్మీని కూడా నేను పిలవాలి అనుకుంటున్నాను ఫోర్టీన్త్కి, ఇక్కడ కూర్చొని టీమ్తో సహా కూర్చొని, because I I know that this is one movie and మా మమ్మీ కూడా కూర్చొని చూస్తే she will feel happy and proud of me. It is a good film in on the whole, a very good film. In that again my role a very good role. నేను ఎప్పుడు గుర్తు పెట్టుకుని దీని THALA టూ అని అవ్వాలి, లేదా దీని తర్వాత ఈ టీంతోనే కలిసి ఇంకో సినిమా చేయాలి, అలాంటి ఒక అటాచ్మెంట్ ఈ టీంతో ఈ సినిమాతో నాకుంది. సో అలా ఊరికే రాదు, వాళ్ళు ఎక్కువ పేమెంట్ ఇచ్చినా రాదు అలాంటిది. అంటే it is not that someone give tells me to tell and I can tell, no. So హార్ట్ఫుల్గా genuinely I feel that this is a must watch film, even if I was not a part of this film. But ఈ సినిమాలో ఈ రోల్ నేనే చేయాల్సింది, నేను కూడా చెప్తున్నాను. సో డెఫినెట్లీ yes yes so definitely ఈ సినిమా జనాలు అయితే ఫోర్టీన్త్ ఫిబ్రవరికి డెఫినెట్లీ వచ్చి చూడాలి.
అందుకే ఆ రోజు అంతా పట్టుబట్టారు.
అండ్ డెఫినెట్లీ హండ్రెడ్ పర్సెంట్ ఏమి స్ట్రెస్ లేకుండా చెప్తున్నాను, సినిమా చూసి జనాలు డెఫినెట్లీ ఎంటర్టైన్ అవుతారనే పూర్తి నమ్మకం నాకు.
And also